సిలబస్లో లేనివి చెప్పడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది.
హ్మ్.
ఆ లేనివి చెప్పిన తర్వాత సిలబస్కి వెళ్ళాలి. మేము అలా చేయడం వలన పిల్లలందరూ కూడా చాలా ఇంట్రెస్ట్. మీరు ఆ పక్కన ఉన్నటువంటి స్కూలింగ్లో ఉన్న వీడియోలు చూడండి, ఆ వీడియోలు చూసినా సరే మీకు అర్థమవుతుంది ఇవన్నీ సిలబస్లో ఉండవు, కానీ వాళ్ళ క్యూరియాసిటీ పెరుగుతుంది. అట్ the same time వాళ్ళ ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి. దానివల్ల ఇది ఎప్పుడైతే మా పిల్లలు, నేను పనిచేసిన ప్రతి పాఠశాలలో కూడా లాస్ట్ ఇయర్ మాకు 50 మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఇప్పుడు 70 అయ్యారు 1 ఇయర్లోనే. ప్రైవేట్ స్కూల్ పిల్లలందరూ కూడా మా స్కూల్కి వచ్చారు.
హ్మ్.
మంచి మంచి స్కూళ్ళు అక్కడి నుంచి మా స్కూల్కి వచ్చారంటే మనం అర్థం చేసుకోవచ్చు. దానివలన నేను ఒకటి అప్పుడు అనుకున్నా, ఇప్పుడు ఓన్లీ మా స్కూల్కి ఎందుకు, మీరు ఇందాక అడిగారు కదా వేరే స్కూల్కి వెళ్ళి అన్నారు కదా, చెప్తుంటారు కదా, కాబట్టి వాళ్ళకి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఇది యూట్యూబ్లో పెడితే మిగతా స్కూల్ వాళ్ళు కూడా చూస్తారు కదా అనే ఉద్దేశంతో ఫస్ట్ ఇవన్నీ కూడా యూట్యూబ్లో పెట్టడం జరిగింది.
అవును. అలా ఎప్పుడైనా చెప్తూ ఉంటే వాళ్ళకి యూజ్ అవుతది గదా! పెట్టడం జరిగింది. మీ స్కూల్లో అంటే వీడియోస్ మరి తీసి అలా పెట్టడం ఓకే. అంటే పర్మిషన్ అలా ఇచ్చారా మరేమన్నా?
అంటే అది ఎవ్రీ ప్రతిరోజు ప్రతిసారి అదే పని కాదు మేడం.
ఓకే.
యాక్చువల్గా ఇవి చిన్నవే, మేము లెసన్స్ అని చెప్పేవి రికార్డ్ చేయట్లేదు.
ఓకే.
ఒక లాస్ట్ ఒక 13 minutes దీనికోసం కేటాయిస్తారు. అంటే ఈ 13 minutes కోసం రోజంతా పిల్లలందరూ అక్కడే ఉంటారు.
ఓహ్! అంటే స్కూలంతా అయిపోయాక స్పెషల్‌గా రికార్డ్ చేస్తారు దీనికోసం.
అయిపోయిన తర్వాత స్పెషల్గా రికార్డ్ చేసుకుంటాం.
ఓకే.
ఈ 13 minutes కోసం పిల్లలందరూ కూడా ఎదురు చూస్తుంటారు.